నాగపట్నం వెనకనాడు. నా వాయిస్ రికార్డ్ అయిద్దా? ఆర్కే అన్న వాయిస్.
హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు మనం చందవరం అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసరికి పల్నాడు జిల్లా నరసరావుపేటకి ఒక పది కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ఫార్మర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఈ ఫార్మర్స్ మనం ఎవరైతే ఏదైతే చెప్తున్నామో అవి స్ప్రేలు చేస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా బెటర్గానే ఉన్నాయి. సో ఫార్మర్స్ ఏం స్ప్రే చేశారు, ఎలాంటి రిజల్ట్ ఉన్నాయి, సో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటిది అనేది ప్రతి ఒక్క ఇక్కడ చాలామంది ఒక డిఫరెంట్ ఏరియా అంటే పక్కన రెండు మూడు ఊర్ల నుంచి దగ్గరలో ఉన్న ఊర్ల నుంచి కూడా రావడం అయితే జరిగింది. సో ఒకసారి ఈ తోట ఫార్మర్తో అయితే మాట్లాడిన తర్వాత ఇక్కడ వచ్చిన ఫార్మర్స్ ఎక్కడి నుంచి వచ్చారన్నది కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. చంద్రశేఖర్ రెడ్డి, గుంటూరు,
గుంటూ చంద్రశేఖర్ రెడ్డి. ఏ ఊరు అనేది?
చందవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఓకే ఓకే. మీరు ఎన్ని ఎకరాలు సాగుబడి చేస్తున్నారు?
రెండున్నర మిరప మిరప ఒకటి, పత్తి పత్తి వేసాము, మొక్కజొన్న వేసాము, అంతే అన్న.
ఓన్లీ మిరప ఒక్కటేనా, ఇంకేమైనా సాగుబడి చేశారా? పర్లేదాన్ని ఈ సంవత్సరం.
పర్వాలేదన్న. ఇది పత్తి పది కాడికి వస్తుందన్న.
పత్తి ఎట్లా వచ్చింది ఇక్కడ? ఓకే ఓకే. ఎక్కడ ఎంత కౌలు ఉంటుందన్న?
కౌలు ఇరవై వేలు ఉంది, పదివేలు ఉంది, పదిహేను వేలు ఉంది.
మ్యాక్సిమం ఇరవై ఏళ్ళు అంటే కొంచెం మంచి పొలమా?
వసతిని బట్టి
ఓకే.
మొత్తం మంచి పొలమే, దారి వసతిని బట్టి కొంటారు.
మొత్తం నల్ల పొలాలు ఎక్కువ.
నలభై వేలు ఎక్కువ.
Okay okay okay. So మీరు రీసెంట్గా ఎప్పటి నుంచి మన వీడియోలు చూస్తున్నారు అసలు మామూలుగా?
నేను గత రెండు సంవత్సరాలు చూశాను. మోడీ ఎనర్జీ అప్పుడు వాడాను ప్రస్తుతానికి, అప్పుడు వాడాను, బాగానే రెండు బాగానే ఉంది.
మూమెంట్ ఓడి ఎనర్జీ అప్పుడు వాడారు.
ఈ ఏడు వచ్చేళ్ళకే మొన్న నక్షత్ర జీని కొట్టాను, ఒక ఇరవై రోజులు కొట్టి కొట్టి బా అప్పుడు కొట్టిన కానీ బాగుంది.
జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ ఇరవై రోజులు అవుతుంది.
ఇప్పుడు ఇచ్చివిన్ను దమ్ము అని తెచ్చాను కొడదామని.
ఓకే, అది. సో ఇప్పుడు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టేటప్పుడు ఎలాంటి రిజల్ట్ ఉందండి మీకు?
సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి, కాపు సెట్ అవుతుంది, బాగుంది అన్న.
Okay, quality. So ఇది కొట్టిన తర్వాత ముడత కానీ ఒకసారి రండి.
క్వాలిటీ బాగుంది. ఫస్ట్ హారియర్ కొట్టాను అన్న,
హారేరు ఎన్ని రోజులు అప్పుడు కొట్టారు?
నెలకు కొట్టా, మొక్క వేసి నెలకు కొట్టా.
ఓకే, అది ఎట్లా ఉంది రిజల్ట్?
అది బాగా బాగుంది అన్న కొట్టినాక.
అయితే బో తయారైనాయి.
అది కొట్టినాకే మొక్కలు నాకు తయారైనాయి.
ఓకే, దానివల్ల ఏమైనా ముడత కానీ ఎట్లా కానీ రావడం ఏమన్నా వచ్చింది?
అదేం లేదన్న, లేదు లేదన్న. మళ్ళీ అది కొట్టినాక ఎఫ్కాన్ కొట్టాను దోమకి. అది కొట్టినాక తర్వాత నీళ్ళు పెట్టినాక ఇది కొట్టా, అది కొట్టాను, ఇరవై రోజులు వేసింది.
జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ కొట్టి ఇప్పటికైతే పదిహేను ఇరవై రోజులు అవుతుంది. ఓకే, ఈ ఇరవై రోజుల్లో పదిహేను రోజుల నుంచి ఏం చేస్తారు, ఏం స్ప్రే చేశారు? అది కొట్టిన తర్వాత ఎన్ని రోజులు కొట్టారు?
ఎలక్ట్ర కొట్టాను తర్వాత నాలుగు రోజులకి. మళ్ళీ నిన్న నాటివో ప్లాంటామైసిన్ జింకు బోరాన్ కొట్టాను అన్న.
ఓకే, అంతేగాని దోమకు కూడా పెద్ద మందు ఏం లేసులా.
ఇంకేం వేయలే.
ఓకే ఓకే, అయినా కానీ ఇప్పటి వరకు అయితే అటాక్ ఏం లేదు. ఈ పదిహేను రోజులు కాపాడిందంటే.
లేదు లేదు. అవును,
అవునా? ఒకసారి చూపించండి అన్న. సో ఎలా ఉంది తోట అనేది ఒకసారి గమనించుకోవచ్చు. సో ఇది ఓకే, సో ఇది కూడా చూడొచ్చు అండి. సో అప్పటి నుంచి క్వాలిటీ ఉందండి, అంతవరకు కూడా ఎంత క్వాలిటీ ఉందా?
అది కొట్టిన కాంచి క్వాలిటీ వచ్చింది అన్న.
క్వాలిటీ వచ్చింది.
కొట్టిన కాంచి
సో ఇగురులో ముడత కానీ ఎట్లా రావడం కానీ
లైట్గా వచ్చినాయి కూడా బాగా తిప్పుకొని బ్రహ్మాండంగా వచ్చినాయి అన్న.
తిప్పుకో
బాగా మరి ఎక్కువ ఉన్నాయి తిప్పుకోలేదు, లైట్గా వచ్చింది మాత్రం క్వాలిటీ బాగా వచ్చింది తోట.
తిరిగినాయి. ఓకే, దీనివల్ల ముడత ఏమన్నా వస్తున్నట్టు గమనించారా?
లేదు లేదన్న, అదేం లేదు, బాగుంది.
ఒక్కసారి కొట్టి మెత్తంగా అది అధికంగా ముడత మెత్తదనం వచ్చి ముడత రావడం కానీ కన్ఫామా?
లేదు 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 బాగుంది, బాగుందన్న, కన్ఫామ్.
నిజం చెప్పాలి మీరు.
నిజమన్నా, కన్ఫామ్.
వచ్చే ఇగురు మెత్తదనంగా వచ్చి ముడత రావడం కానీ జరుగుతుందా?
లేదు అదేం లేదు, కన్ఫామ్ బాగుంది, బాగా నెంబర్ వన్.
బాగుంది. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను అన్న.
ఓకే, ఇది నల్లబొలం, అధికంగా మెత్తదనం వచ్చే నేలే కానీ రాలేదుగా.
రాలేదు.
ఓకే, thanks అన్న.
సరే,
సో ఇంకేంటన్నా ఇక్కడ పరిస్థితులు ఏంటి ఇక్కడ?
అది ఏం లేదన్న, మళ్ళీ బొబ్బరి గురించే ఏం లేదు, ఏమి
మీకు అదైతే కొంచెం వరకు ఆపిందనే ఉందా?
ఆపిందని బాగుంది.
ఓకే, సో దానివల్ల ప్రతి ఒక్కరు కొట్టుకోవాల్సింది ఉందా? వద్దు, వేస్ట్ మందు అధికంగా వచ్చి ఏదో బయో మందులాగా వస్తుందా?
కొట్టుకోవచ్చు అన్న, కొట్టుకోవచ్చు అన్న. నెలకు ఒకసారి కొట్టుకుంటే బాగు, ఇంకా బాగుంటుంది అనుకున్నా. నెలకు ఒకసారి ఇప్పుడు పెట్టినప్పుడు ఇప్పుడు నీళ్ళు పెట్టి కొట్టానుకో, మళ్ళీ నీళ్ళు పెట్టి కొట్టుకుంటే బాగుంటుంది అనుకున్నా నేను.
ఓకే, మంచి రిజల్టే ఉంది.
మంచి రిజల్ట్ అన్న.
అదొక్కటే కొట్టారా ఇంకేమైనా కలిపి?
అది ఒకటే కొట్టా అన్న.
అదొక్కటే కలిపి. ఓకే,
అంతమంది లెఫ్ట్ కాని కొట్టాను, కొట్టినా కానీ ఎందుకని అది ఒకటే కొట్టాను నేను.
ఆహా, సింగిల్గా కొట్టేశారు.
సింగిల్ కొట్టా, అదేం లేదన్న, బాగుంది బాగుంది.
ఎరుపు రావడం కానీ అదేం లేదు. ఓకే, thanks అన్న.
Thanks అన్న.
సో ఇదండి ఫార్మర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్. సో మరొక రైతు కూడా ఉన్నారు, మాట్లాడి వన్ బై వన్ ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడానికి ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా కానీ ఖచ్చితంగా చూడండి. సో మనం చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ, మనం చెప్పే షెడ్యూల్స్ కానీ, మనం ఏదైతే కాంబినేషన్లు చెప్తున్నామో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనేది ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటూ, సో మీకు వీడియోస్ ఏ ఏరియాలో ఇంతమంది వస్తున్నారు, ఇంతమంది గ్యాదర్ అవుతున్నారంటే ఒకసారి మీరు కూడా ఒకసారి అర్థం చేసుకొని దాని తగ్గట్టు నిజంగా ట్రస్ట్ఫుల్గా కాదనేది మీరే అర్థం చేసుకోవచ్చు. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్.
నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు ఏడుకొండలండి.
ఏ ఊరు ఇది?
మాది గొర్జువాళ్ళండి.
గురుజీవాళ్ళు. ఓకే, ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నారండి?
ఆరు ఎకరాలు మిర్చి చేసామండి, బాగుంది. మన దగ్గర విత్తనాలు తీసుకొచ్చాం సార్, బాగున్నాయి.
ఓకే, ఏం వెరైటీలు తీసుకున్నారు?
ఇది సుతీ నైనాను బ్లేజ్ తీసుకొచ్చాం సార్, బాగున్నాయి.
ఇప్పుడు మళ్ళీ నేను ఏదైతే వెరైటీలు చెప్తానో అవి తీసుకుంటారా మళ్ళీ, లేకపోతే ఎట్లా వెళ్దాం అనుకుంటున్నారు? మీ ఎస్టిమేషన్
మీరు ఇచ్చిన ఏ విత్తనాలు సరే మీరు ఇచ్చిన విత్తనాలు ఫాలో అవుదాం అనుకుంటున్నాం సార్.
ఫాలో అవుదాం అనుకుంటున్నారు. ఓకే
మందులు కూడా మీరు చెప్పిన మందులే ఫాలో అవుతున్నామండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారండి?
నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను సార్.
మిరప అనుభవం
మిరప ఎక్కువ రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్టు వేసుకుంటూ వస్తున్నాను.
వేసుకుంటూ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఆరు ఎకరాలు వేశారు.
పోయిన సంవత్సరం కూడా వేసాము, ఈ రెండు సంవత్సరాల పొలం ఎక్కువ పెంచాను. అంతకుముందు రెండు మూడు ఎకరాలు వేసుకుంటూ వస్తున్నాను.
ఓకే, గత సంవత్సరం పరిస్థితి ఏంటండి?
పోయిన సంవత్సరం అంతా లావుకాయలు వేసామండి, అసలు రేట్లు లేవు. ఈ ఏడు అన్న ఇటు కాసినాయి అండి, బాగానే
కాసిందా? కాసినాయి కానీ రేటు విషయంలో డిసప్పాయింట్.
ఎకరానికి ఇరవై క్వింటాలుగా మధ్యలో కాసినాయి కానీ నీళ్ళు లేకపోయినా రేట్లు లేవు.
ఓకే ఓకే, మన వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారన్న మీరు?
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా సార్.
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
ఓకే, మీ ఊర్లో ఇంకెవరిని చూస్తారా మీరు ఒక్కలే?
చూస్తున్నారు సార్. ఆ అబ్బాయి కూడా మిస్ అయ్యాడు, వచ్చేవాడే వెంకటేశ్వర రెడ్డి అని.
ఓకే, ఫాలో అవుతున్నారా?
ఆ అబ్బాయి కూడా వస్తానికి బయలుదేరాడు, చూడొచ్చాను. అవును సార్, అవునండి.
ఆ స్ప్రేయింగ్లే ఫాలో అవుతున్నారు. ఓకే ఓకే, రీసెంట్గా నేను చెప్పిన స్ప్రేలు ఏమేమి చేస్తుంటారు మీరు? పెద్ద కంపెనీలు కానీ చిన్న కంపెనీలు కానీ ఏదైనా?
ఫస్ట్ ఈ సంవత్సరం ఆర్ఆర్ కొట్టామండి, చిన్న మందులను మూడు సార్లు కొట్టిన తర్వాత తర్వాత మీరు చెప్పిన ఈ జంపు, మౌంట్ ఓడి, ఈ లోన్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కొట్టాము, బాగున్నాయి సార్.
బాగున్నాయి. కాప్ సెట్టింగ్ కూడా బాగుందండి.
బాగున్నాయండి.
ఓకే, రీసెంట్గా ఎన్ని రోజులు అవుతుందండి?
జీనియస్ నక్షత్ర కొట్టాము ఇప్పుడు, కొట్టే ఒక ఐదారు రోజులు అవుతుందండి.
ఐదారు రోజులు. ఎలా ఉంది రిజల్ట్?
చేను బాగుందండి.
ఈ ఐదు రోజుల్లో ముడత పెరగడం కానీ ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
లేదండి, ముడత ఏం లేదు, లేదు, బాగుంది చేను.
ముడత ఏం లేదు. ఓకే, కొట్టిన తర్వాత ఇంకేం అబ్జర్వ్ చేశారన్న?
చేలు ఇప్పుడు ఏం లేదండి, బాగుంది సార్ చేను.
కొట్టక ముందు?
కొట్టక ముందు కొంచెం దోమ పడింది, దోమ ప్రీతంగా వచ్చింది సార్. ఇప్పుడు దోమ కంట్రోల్ అయింది కొంచెం దానికి.
ఓకే ఓకే ఓకే, thanks అన్న.
ఇదే పని, పొలం పని.
నీ పేరు భాస్కర్ రెడ్డా? ఏం పని చేస్తావు?
పొలం పని.
ఎన్ని ఎకరాలు వేసావు?
నేను మూడు ఎకరాలు వేసాను.
ఓకే ఓకే, తోట బాగానే ఉందా?
బాగానే ఉందన్న ఇప్పటికైతే. ఇప్పుడు ఇలా
రీసెంట్గా ఏమైనా మందులు కొట్టి నీకు గుర్తుందా?
పొద్దునైతే ఇఫ్కానాను నక్షత్రాను జీనీ ప్లస్ కొట్టాను.
జీనస్ ప్రొనెక్సల్ ప్లస్ ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఇవాళ పొద్దున మూడు ఎకరాలు.
ఇంతకుముందు మీరు రిజల్ట్ చూసారా లేదంటే నేను చెప్పిన వీడియోల్లో చూసారండి మీరు?
వీడియోలు చూసా. మన అన్నయ్య ఇప్పుడు ఈ పొలం ఇట్లా కొండల అన్నయ్యది అట్లా చూసి వచ్చామండి, బాగున్నాయని కొట్టాము.
రిజల్ట్ చూసిన తర్వాత కొట్టుకుంటున్నారు. ఓకే, thanks అన్న. ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టారు?
మూడు ఎకరాలకు కొట్టాను.
మూడు ఎకరాలు. ఓకే, ఒకసారి నవ్వండి. నీ అన్నారా అన్న? నీ పేరు?
ఈడు కూడా కొట్టాడు, ఈడు కూడా కొట్టాడు.
మనం కొట్టలేదు.
నక్షత్రాజే ఇప్పుడు ఇది.
దాదా, ఏం పేరు?
అతనిది రెండున్నర.
గోపి అన్న నా పేరు.
గోపియా. సో ఎన్ని ఎకరాలు తోట వేశారు?
రెండున్నర మిర్చి వేసాం. అది నక్షత్రపురం జిని కొట్టాం మేము.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
నేను కొట్టి కూడా పది రోజులు అవుతుంది అన్న.
పది రోజులు అవుతుంది. ఈ పది రోజుల్లో మీకు ఏమనిపించింది తోటను చూస్తే?
అది క్వాలిటీ బాగా వచ్చింది, బాగుంది. తర్వాత ఈ ఇఫ్కానాను జంపు కొట్టాం, అది కొట్టి కూడా మూడు రోజులు అవుతుంది, బాగుంది.
ఓకే ఓకే ఓకే, thanks అన్న. ముడత రావడం కానీ పెరగడం కానీ ఏమైనా ఉందా?
గ్రోతింగ్ బాగుంది, ముడత అంతగా ఏం లేదులే కానీ బాగుంది.
గ్రోతింగ్ బాగుంది. కొట్టిన తర్వాత రావడం కానీ అది ఏమైనా అబ్జర్వ్ చేసావా?
కొట్టిన తర్వాత క్వాలిటీ వస్తుంది అన్న బాగా.
బాగా క్వాలిటీ వస్తుంది. హ్యాపీయేగా? దండగేం లేదుగా?
దండగా ఏం లేదు, బాగానే ఉంది.
Thanks అన్న. మీ పేరన్నా?
నా పేరు వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి. ఇటు తిరిగింది కొంచెం. ఏ ఊరన్నా?
ఈ ఊరి చందవరం.
చందవరం. ఎన్ని ఎకరాలు వేశారు?
నేను ఒక ఏడు ఎకరాలు వేసాను.
ఓకే, ఎట్లుందన్న తోట?
మాది ఒక మూడు ఎకరాలు దెబ్బతింది కానీ ఒక ఐదు ఎకరాలు బాగానే ఉంది.
కాకపోతే మీ వీడియోలు చూస్తూ ఉంటా కానీ చేయలే, డైలీ చూస్తాలే, చేయలే.
స్ప్రేలు చేయడు. ఓకే, కాకపోతే ఏదో
ఎందుకంటే అంత పొలం మీద మీరు చెప్పే కొనాలంటే అమౌంట్ పెట్టాలి మీ కాడ.
అదేలే అదేలే,
మనకి ఎక్కడ ఊర్లో అబ్బాయి ఖాతాలే, అందులో కొట్టలేకపోయా.
ఖాతా తీసుకుంటావు. ఓకే,
ఒక మూడు ఎకరాలు తెద్దాం అనుకున్నా కానీ ఫోన్ చేసి అతనికి చేసి తెద్దాం అనుకున్నా, అందలా ఇంకా అట్నే సరిపోయింది.
సరే, డబ్బులు లేవు, అడ్జస్ట్ చేసుకుంటున్నావు. సో దానివల్ల
చూస్తూ ఉంటా మీ వీడియోలు ఎక్కువగా.
ఓకే, పర్లేదు అనిపిస్తుందా?
మీరు చెప్పే కరెక్టే కానీ ఈ జాని ఎక్కువ వాడు మీరు చెప్పిన కాడి నుంచి. మీరు చెప్పిన ఇందులో ఉంటే ఈ అబ్బాయి దగ్గర వాడాను. ఆ నక్షత్ర జీని అనేది వాళ్ళ,
ఓకే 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 అన్న, thanks.
ఎందుకంటే ఇంక అదే పరిస్థితులు.
అదేలే డబ్బులు.
నేను
నీ పేరన్నా?
సుబ్బారెడ్డి అన్న, చందవరం.
సుబ్బారెడ్డి. ఏ ఊరు మీది? చందవరమేనా? సో ఏమేమి స్ప్రేలు చేసావు రీసెంట్గా?
మేము స్టార్టింగ్ అయితేనే మూడు ఎకరాలు వేసాం అన్న.
ఎన్ని ఎకరాల పొలం వేసావు?
స్టార్టింగ్ ఏమో హారియర్ కొట్టాం. హారియర్ కొట్టిన తర్వాత మళ్ళీ మూమెంట్ మూమెంట్ రెడీ కొట్టమన్నారు కానీ కొట్టలేదు. మొన్న ప్రకాష్ ఇచ్చాను, యాప నూనె కొట్టాం.
ఓకే,
దాని తర్వాత ఏమో ఎఫ్తికానాను జీనెక్స్ నక్షత్రపు ఇయ్యాలే కొట్టింది, ఇయ్యాలే కొట్టింది.
ఎఫికాను జీనస్ ప్రొనెక్సల్ ప్లస్ రెండు కలిపి కొట్టావు. ఓకే, మీరు ఫీల్డ్ ఏదైనా చూసారా కొట్టిన మందులు ఏమన్నా?
చూసా అంటే మన ఇదాను కొండలన్న ఇది చూసి మంచి దగ్గరే
మనం చెప్పిన పని చేస్తున్నాయి అన్నా, లేదంటే నేను కంపెనీలో వాళ్ళకి తొత్తులాగా ఏమన్నా పని
ఏం అనిపించలేదు
బ్రహ్మాండంగా ఉన్నాయి
చేస్తున్నట్టుగానే ఏమన్నా?
మాకు.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఫస్ట్ అసలు హారియర్ దీన్ని కొట్టిన తర్వాత ఇది చూసి అన్నయ్య కొండలన్న ఇది కొట్టాడు. అవి చూసిన తర్వాతే తెప్పించి కొట్టాం. అది రిజల్ట్ హారియర్ మాత్రం బాగుంది.
ఓకే, రిజల్ట్ అయితే బాగుంది.
జీనెక్స్ నక్షత్రపు అన్నయ్య వల్ల బాగుంది. మంది ఇవాళ కొట్టాం.
మీరు కొట్టింది ఇవాళ కాబట్టి చూస్తారు.
మూడు రోజులు అవి చూస్తే అది ఓకే.
ఓకే ఓకే, thanks అండి.
Thanks.
మీ పేరమ్మా?
మహేశ్వర్ రెడ్డి.
మహేశ్వర్ రెడ్డి. ఏ ఊరు?
ఈ ఊరే చందవరం.
ఈ ఊరేనా? మీరు మిరప తోట వేసారా? ఎన్ని ఎకరాలు వేసారు?
ఎకరంన్నర ఎకరంన్నర వేసాను.
ఎకరున్నారా? ఎట్లుంది?
మీడియంగా ఉంది, బొబ్బర తగులుతుంది
మీడియంగా ఉంది. అంటే ఏ టైప్ బొబ్బరండి ఏమన్నా అంటే చూసు కానీ ఉందా ఇక్కడ ఏమన్నా?
బాగా. ఆ టైపు
ఈ టైప్లో ఉన్నాయా ఇంకా భయంకర?
ఈ టైప్ ఇంకా ముడుచుకుపోయినాయండి.
ఇంకా బాగా ముడుచుకునే బాగా ముడిసిపోతుంది.
సో ఆ ముడుచుకుపోయినాయి అయితే తిరగవండి. సో మీరు ఆ టైప్లో ఉన్నాయంటే కనుక రీసెంట్గా ఏ మందు కొట్టారు?
రీసెంట్గా అంటే మామూలుగా దోమకను అది కొట్టాను, రీజెంట్ అను ఇది
దోమకను
లియోని సార్, లియోని సార్.
లియోనిస్ కొట్టాను.
లియోనిస్ కొట్టారా? ఓకే, ఆగిందా ఇప్పుడు మళ్ళీ పెరుగుతున్నట్టు అనిపిస్తుందా?
ఏం ప్రస్తుతానికి అట్లా ఉంది.
నిలబడింది. ఈసారి ఎఫికానను మనకి దాంట్లో అబాసిన్ కలిపాయి. ఎఫికాన్ రెండు వందల ఎనభై ఎంఎల్ అబాసిన్, దాని తర్వాత జీనస్ ప్రొనెక్సర్ ప్లస్ అను జంపు ఒకసారి తేమ మీద వేసుకుంటే చాలా వరకు విప్పారిందంతా విప్పారిద్ది. సో విప్పారంది ఇక మనం దాన్ని లైట్ తీసుకోవడం. ఇంకా పెరగ ఎక్కువగా పెరుగుతుందంటే మనకి అమెజాన్లో వీరోఫిన్ అని ఉంటుంది. సో అదైనా మీరు ఆర్డర్ పెట్టుకొని ఎకరానికి ఒక నూట యాభై ఎంఎల్ లెక్క కొడితే ఆ వైరస్ అనేది ఇంకో దాన్ని స్ప్రెడ్ చేయకుండా ఉంటుంది. ఓకే,
రెండు ట్రిప్పులు కొట్టాను అది.
ఆగిందా మీకు?
వచ్చిన తర్వాత మీరు చెప్పిన తర్వాత అయితే నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో ఉంది, అది బుక్ చేసుకొని ఇప్పుడు కింద టెన్ డేస్ అవుతుంది.
అవును,
రెండు సార్లు వరుస కొట్టాను. మూడు మూడు
కొట్టినప్పుడు ఆగినట్టు అనిపించింది అన్న? ఏమైనా అనిపి పెరుగుతూనే ఉందా?
పర్లేదు అనిపించింది.
పర్లేదు అనిపించింది. ఓకే.
అయ్యి మా ఊర్లో చాలా మంది వాడారు మీరు చెప్పింది. ఒక కమ్మోళ్ళు అటు మా బజార్ వాళ్ళు ఒక వంద బుడ్డుల దాకా వంద ఎకరాలు కొట్టారు.
ఓకే, వాళ్ళకు కూడా ఆగింది.
మీరు చెప్పి మీరు చెప్పిన తర్వాత నేను ఇంకా అది ఒక్క ట్రై చేసి అదను ఓబే రెండు రెండు కలిపి కొట్టి.
ట్రై చేసా. ఓకే అన్న, thanks అన్న. సో ఇదండి. సో ఇప్పుడు మన the famous Gundalapadu village వాళ్ళ దగ్గరికి వెళ్తాం మేము. పొనిగపాడు పొనిగపాడు విలేజ్కి అయితే వెళ్తాను. సో శ్రీనివాసరావు బాబాయ్ అని చెప్పి మొన్నే వచ్చాను. పాపం చాలా కష్టపడి నన్ను తీసుకెళ్లారు, కానీ నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు కుదిరితే దాంట్లో అప్లోడ్ చేస్తాను. బాబాయ్ ఏం సంగతులు?
మామూలేనండి.
ఏంది ఎట్లుంది తోట?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
ప్రస్తుతానికి బాగానే ఉంది.
ఇంకేం సంగతులు?
ఏముంది మామూలేనండి.
ఎన్ని ఎకరాలు వేసావు బాబాయ్?
రెండండి.
రెండు ఎకరాలు వేసావు. తోట అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది ప్రస్తుతం.
చాలా ఇంట్రెస్ట్గా వ్యవసాయం చేస్తారు. హెల్త్ బాగోపోయినా ఇమీడియట్గా ఎక్కడంటే అక్కడ రెస్పాండ్ అవుతాడు, ఫోన్ చేస్తుంటాడు, ఇదేం కొట్టాలని అడుగుతాడు. Thanks బాబాయ్, బాగానే ఉంది తోట అయితే.
రైట్. తోట బాగానే ఉంది.
ఓకే రా అన్న,
మనం పర్లేదు, మనం మాట్లాడు.
ఊరికి రండి అన్న. తోట ఎట్లుందో చెప్పు మామూలుగా.
బాగుంది.
ఆహా, మొన్న నేను ఒక వీళ్ళ తోటకి వెళ్ళినప్పుడు రోడ్డు అమ్మడితే అంత బాగాలేదండి. సో దాని తర్వాత నేను కొన్ని మందులు అయితే ప్రిఫర్ చేయడం జరిగింది. సో అన్న అవి కొట్టేసావన్నా?
కొట్టాను. ఎప్కానాను రీజన్ చెప్పారు, కొట్టాను. ఎప్కాన్ కొట్టిన తర్వాత ఆ మొక్క అనేది కొంచెం బుట్టలాగా వచ్చేసి ఆ ముడత ఇది అయ్యి గ్రోత్ గ్రోత్ వచ్చేసింది. తర్వాత హారియర్ తెచ్చి కొట్టాను. హారియర్ అగ్రిప్రో రెండు కలిపి కొట్టాను. అది కొట్టిన తర్వాత అసలు ఏం మందు కొట్టామో పక్కన వాళ్ళకి కూడా అర్థం కాలేదు. వాళ్ళకే ఏం కొట్టా ఏం కొట్టా అని మొక్క ఒక్కసారిగా పెరిగి అంత గ్రోత్ ఇప్పుడు పట్టిగమ్మే స్టేజ్కి వచ్చింది ఒక నెలలోనే.
సో కొట్టక ముందు పరిస్థితి అయితే ఎట్లుంది నీకు?
కొట్ట ముందు అయితే మీరు వచ్చి చూసిన రోజు వేరు వ్యవస్థ ఇదిగాక వర్షానికి దెబ్బతిని మిల్ట్ వచ్చే టైప్ ఉంది. మీరు చెప్పినాక ఇప్కాన్ ఎమర్జెన్సీగా ఇప్కాను రీజెంట్ రెండు కొట్టాను, బాగా వచ్చింది. ఇప్పుడైతే తోట సూపర్గా ఉంది, హ్యాపీ.
ఇప్పుడైతే సూపర్గా ఉంది. హ్యాపీ అన్నా? ఓకే thanks అన్న. ఎన్ని ఎకరాలు మొత్తం సాగుబడి చేసింది మనం?
ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు కూడా బాగానే ఉంది. ఇప్పుడు జాగ్రత్త చేసుకోండి, ఇంకో పదిహేను ఇరవై రోజుల్లో మ్యాక్సిమం కాపీ ఇచ్చేటట్టు ట్రై చేయండి.
ఇప్పుడే కొద్ది ఒక్క చేనుకి పక్కనే ఇక్కడ పక్కనే కాటన్ లేపటం వల్ల కాటన్ అవ్వటం వల్ల అవి లేపేయటం వల్ల కొంచెం దోమ అటాక్ అయ్యి కొద్దిగా నల్లి
దోమ దోమకి మళ్ళీ ఒకసారి పెద్ద మందు వేసుకోండి, జింగాలను లేకపోతే క్లాస్ టూ అదొకటి ఒకసారి వేస్తే మళ్ళీ పది రోజులు ఆగిద్ది.
కొడుతున్నాం.
ఓకేనా? Thanks అన్న. బాబాయ్ మీ పేరు?
నా పేరు భాస్కర్.
ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు?
ఐదు ఎకరాలు వేసాను.
ఐదు ఎకరాలు. ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడు బాగానే ఉంది. ఎక్కడన్నా బొబ్బరి చెట్టు తగులుతుంది.
బొబ్బరి తగులుతుంది. ఓకే, సో ఇప్పుడు ఆల్రెడీ నేను ఇప్పుడు మీకు మందులు చెప్పాను కదా, ఏది కీఫెనను షిన్వా ఒకసారి వేయండి. వేసిన తర్వాత నాకు తోట ఫోటో పెట్టండి.
ఓకే ఓకే
ఓకేనా? ఇప్పుడు హారియర్ కూడా ఉందన్నారు. సో ఈసారి తేమ ఉన్నప్పుడు అది వేద్దాం.
ఉందండి. ఇప్పుడు తేమ ఉందండి.
తేమ ఉందా? సో ఇప్పుడు హారియర్లో అయినా ఎఫికాన్ కలిపేసేయండి. లేకపోతే ఎఫికాన్ ఆల్రెడీ వేశారు కదా, దాంట్లో ఎస్ఎల్ఆర్ కలిపేయండి.
వేసాను. ఓకే.
ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎస్ఎల్ఆర్, హ్యారియర్ కలిపి కొట్టండి.
ఓకే.
ఈసారి మళ్ళీ కూడా నాకు ఫోన్ చేయండి. సో నేను ఒకవేళ ఎత్తకపోయినా ఎవరో ఒకరితో ఫోన్ చేయించండి, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే.
అంతేగాని అశ్రద్ధ చేయొద్దు.
ఓకే.
మీ పేరన్నా?
నా పేరు కొండారెడ్డి అండి.
ఏ ఊరన్నా?
గొర్జీవాళ్ళు.
గురిజోవాలి సార్ మా ఊరు.
కురుజువాల.
అవును సార్.
ఓకే ఓకే. ఏం తో తోట వేసారా?
వేసాను, నాలుగు ఎకరాలు వేసాను. నేను ఎస్ఆ బోన్సాను ప్రకాశం కొట్టాను, రెండు మాటు కొట్టాను. ఇప్పుడు వాతావరణం మారేళ్ళకి ఇది గిట్ట వస్తుంది.
లైట్గా ఎండ
ఈ సో ఈ రకమైన ముడత కనపడిందంటే ఒకసారి రైతులు ఒకసారి గమనించండి. సో ఈ రకమైన ముడత తగిలిందంటే ఒకసారి మూవెంటో ఓడి కానీ ఎనర్జీ కానీ, ఎనర్జీ అనేది దాదాపు మూడు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వేసి దీంట్లో గనక మనకి జానీ, గరుడ కంపెనీ జానీ కానీ జంపు కానీ తీసుకొని మీరు కొడితే చాలా వరకు కూడా ఇది ఆగిద్దండి. సో ఇదేంటంటే మీకు ఎల్లో మైట్ అనేది సకింగ్ చేసి దాని మీద తెల్లదోమ అటాక్ చేయడం వల్ల మాత్రమే ఈ రకమైన ముడత అనేది వస్తుంది కాబట్టి సో ఈ రకంగా కరెక్ట్గా ఈ ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఈ ఎల్లో మైట్ కూడా అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది ప్రతి రైతు కూడా గమనించుకోండి ఒకసారి. సో ఆహా లేదండి, వేరే వ్యవస్థ లేకపోతే ఇక్కడ వరకు అవును.
ఏరు వ్యవస్థ సరిగ్గా లేకపోయింది సార్ ఇది. అది మన భూ కమాండర్ వేస్తే కూడా బాగుందని చెబుతున్నారు కదా సార్.
సో అది ఏంటి అంటే మీకు దగ్గర కాపు చెట్టు పెరగడానికి మంచి క్వాలిటీగా మెయింటైన్ చేసి మనకి ముడత అంటే సారీ ముడత కాదు వేసుకోవచ్చు, మీరు ఏ చేనుకైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చేను కూడా వేసుకోవచ్చు సార్, ఇలాంటి చేను. లేత మొక్కలు కూడా ఇంక రెండు ఎకరాలు వేసామండి, త్రీ ఫోర్ వన్ వేసాము.
ఓకే, మీరు వేసుకుంటే
దోమ ఆపలేక అల్లాడిపోతాం, దోమ గురించి అసలు అల్లాడిపోతాం.
త్రీ ఫోర్ వన్ అంతేనండి. మీరు ఒక్కసారి మీరు ఈ చుట్టూ ఇప్పుడు ఏంటంటే త్రిప్స్ వస్తాయి కాబట్టి బ్లూ కలర్ది బ్లూ కలర్ గోతాలు కానీ ఏదైనా ఉంటే గ్రీజ్ పూసేసి అక్కడక్కడ పెట్టేయండి.
చిన్న మొక్కలు సార్ అవి. అవును సార్, మొన్న చూసాను, వీడియో చూశాను చూసాము.
బ్లూ గోతాలకి గ్రీజ్
గ్రీస్
సాయంత్రం పెడతా, సాయంత్రం పెడతాను చుట్టూ
పూస్తే మనకి ఎక్కువ రోజులు పనిచేస్తాయి. పెట్టండి, ప్రతి ఒక్కళ్ళు పెట్టాలి.
మన ఏసీ ఈరే గోతాలు ఉంటాయి మాయా, అవి కోసి గ్రీస్ బియ్యం అంటున్నాడు.
ఎందుకంటే అసలు పెస్టు ఇప్పటి నుంచి అస్సలు పనిచేయట్లా.
అదే
చూసేసారా మా వీడియో చూసాము.
ఏ మందు కొట్టినా ఇవాళ కొట్టినట్టు మనకు ఉంటుంది, మళ్ళీ పక్క చాలలో నుంచి నల్లి త్రిప్స్ రెండు అటాక్ చేసి దాని మీద తెల్లదోమ, ఈ మూడు దారుణంగా ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి చూస్తే ఎక్కడి నుంచైనా మనకి బాగా పేపర్లో కూడా అది రాస్తున్నాడు.
తెల్లదోమ మాకు పోతాట్లు ఉన్నాయి సార్ పక్కన,
అదే అదే
మాకు పోతాట్లు పక్కన ఉన్నాయండి, విపరీతమైన వస్తుంది దోమ, తెల్లదోమ.
దోమ దానికి కూడా విపరీతంగా ఉంటుంది.
అది
భూకమెంట్ వేసుకోవచ్చు సార్ ఇది.
వేసుకోవచ్చు అండి, చాలా బాగుంది రిజల్ట్.
అవును సార్.
మీకు బాగా ఏమవుతుందంటే కాయ సైజు కింద ఉన్న న్యూట్రియన్స్ని మొత్తం కూడా మొక్కకి అందించడానికి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇందాక కూడా ఒక ఆడియో వినిపిస్తాను, సో ఒకసారి ఇప్పుడు వెళ్దా
మేము నేను కూడా వాడాం, మూడు సార్లు ఆడాం. భూ కమాండర్ హైరియర్ ఫస్ట్ ఇప్కాన్ కొట్టినప్పుడు భూ కమాండర్ తెచ్చి శివన్న దగ్గర కొట్టాడు.
ఇచ్చారా?
ఇప్పుడు
వేసారా?
ఉన్నాయండి.
మూడు సార్లు ఆడా ఆల్రెడీ.
మూడు సార్లు వేసారా? ఎట్లుందన్న నీకు?
బాగుంది. నిన్న నిన్న కూడా
అంటే రిజల్ట్ కనపడిందా? మామూలు భూమిలో అంటే అంత ఈజీ కనపడదు అంటారు కదా.
బాగుంది. మొక్క గ్రోత్ రావటం కానీ ముడత రాకుండా క్వాలిటీ అయితే సూపర్గా ఉంది.
ఓకే.
నిన్న అన్నారు వస్తారు, నిన్నే వస్తారన్నారు మామూలుగా.
నిన్నే వద్దాం అనుకున్నాను కానీ నిన్న లేట్ అయిపోయింది.
అదే అదేలే కుదరద్దు, ఒక చాట వచ్చిన ఒక లాపుతారు అంటే వాస్త గట్టిగా ఉండేవాళ్ళు.
ఏ ఒక చోటకి వెళ్తే హాఫ్.
నేను ఒక్కసారి చూసారా యూట్యూబ్ చూసి
మొన్న ఎపికానా వేసారు కదా, అట్లయితే ఎప్పుడు ఈ సంవత్సరం
ఇప్పుడే వస్తుంది,
మూమెంట్ ఎనర్జీ అను జానీ ఏంటండి, మూమెంట్ ఎనర్జీ జానీ లేదంటే మూమెంట్ ఎనర్జీ సక్సెస్ అయ్యొచ్చు, బాగా పనిచేస్తుంది.
క్వాలిటీ ఉందండి. కొన్ని రకం
అది వేరే వాటికి కంట్రోల్ అవుతుంది. అది ఎల్లో మైట్ సక్కింగ్ చేసి.